అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో చాలామంది ఇంట్లో మొక్కలు పెంచుకుంటూ ఉన్నారు. కొంచెం స్థలం ఉన్నా సరే రకరకాల మొక్కలను ఇంట్లో పెంచుతున్నారు. పూల మొక్కలు, పండ్ల మొక్కలు, అందం కోసం కొన్ని క్రోటన్స్ మొక్కలు, ఇలా రకరకాల మొక్కలను పెంచుకుంటూ ఉన్నారు. చాలామంది ఇళ్లలో ఎక్కువగా కనపడుతున్న మొక్క Money plant. ఈ Money plant మొక్కలోనే అదృష్టం దాగి ఉంది. Money plant మొక్కను కనుక పెంచుకున్నట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో Money plant మొక్కను పెంచుకుంటూ ఉంటారు. Money plant మొక్క ఎంత ఏపుగా పెరిగితే అంత బాగా ఇంట్లో డబ్బు వస్తుందని నమ్ముతూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో Money plant మొక్క చాలా ఏపుగా పెరిగిపోతుంది. కానీ ఒక్కొక్కసారి Money plant మొక్క సరిగా పెరగకపోవటము, ఏపుగా రాకపోవటం జరుగుతుంది. అలాంటప్పుడు మన ఇంట్లోనే ఉండే చిన్న చిన్న వాటిని ఉపయోగించి Money plant మొక్క ఏపుగా పెరిగేటట్లు చేసుకోవచ్చు. ఈ రోజుల్లో Money plant మొక్క ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కనిపిస్తుంది. Money plant మొక్క ఎక్కడ ఉంటే అక్కడ డబ్బు బాగా ఎక్కువగా ఉంటుంది అని చెప్తుంటారు. Money plant మొక్క పేరులోనే మనీ దాగి ఉంది. Money plant మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది అంటారు. కొంతమంది Money plant మొక్కను బయట, మరి కొంతమంది ఇంటి లోపల పెంచుకుంటూ ఉంటారు. ఈ Money plant మొక్కను ఇంట్లో పెంచుకున్నట్లయితే ఇది ఇంటికి ఆకర్షణ కూడా తీసుకొస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారము Money plant మొక్క ఇంట్లో కనుక ఉన్నట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అయితే చలికాలంలో కొన్ని తప్పులు చేసినట్లయితే ఈ Money plant మొక్క వాడిపోవటం జరుగుతుంది. ఇంట్లో Money plant మొక్క వాడిపోయినట్లయితే అది అపశకునంగా భావిస్తారు. Money plant మొక్క నుంచి ఆకులు ఎండిపోయి రాలిపోయినట్లయితే చాలా అపశకునంగా భావించటం జరుగుతుంది. ఇలా వాడిపోయిన Money plant మొక్కని కొన్ని చిట్కాలను ఉపయోగించి మళ్ళీ బాగా చిగురించేలా చేయవచ్చు. ఆ చిట్కాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. Money plant మొక్క పచ్చగా ఆరోగ్యంగా ఉండాలంటే అరటి తొక్కలతో సహజ సిద్ధమైన ఎరువుని తయారు చేసుకోవచ్చు. ముందుగా అరటిపండు తొక్కలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లాస్టిక్ పాత్రలో వేయాలి. తరువాత ఈ తొక్కలని గ్రైండర్లో ముతకగా గ్రైండ్ చేయాలి. తరువాత వచ్చిన పేస్ట్కి ఎక్కువ నీటిని కలపాలి. ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో తీసుకొని దాని మీద మూత పెట్టి ఒక రాత్రంతా అలాగే ఉంచాలి. ఉదయాన్నే మనీ ప్లాంట్కి ఈ మిశ్రమాన్ని ఎరువుగా వాడుకోవచ్చు. వారానికి 2-3 సార్లు ఇలా చేయటం వల్ల Money plant మొక్క చాలా ఏపుగా పెరుగుతుంది. టీ ఆకులతో తయారు చేసిన ఎరువులు మొక్కలకి ఎంతో మేలు చేస్తాయి. ముందుగా ఎండిపోయిన ఉల్లిపాయ తొక్కలను బాగా రుబ్బుకోవాలి. తరువాత ఈ పేస్ట్ని ఒక పాత్రలో తీసుకొని దీనికి టీ ఆకుల్ని కూడా కలపాలి. తరువాత ఈ మిశ్రమానికి నీళ్లు కలిపి అన్నిటినీ బాగా మిశ్రమం చేయాలి. ఈ మిశ్రమాన్ని 2 రోజులు అలానే ఉంచాలి. 2 రోజుల తర్వాత ఎరువు సిద్ధంగా ఉంటుంది. ఈ ఎరువును ఉపయోగించటం వలన Money plant మొక్క బాగా పెరుగుతుంది. మనీ ప్లాంట్కి తగిన పోషణ అందుతుంది.
మనీ ప్లాంట్లు సాధారణంగా ఎండిపోయిన మట్టిలో బాగా పెరుగుతాయి. అందువలన ఎండిపోయిన మట్టి కొంచెం ఇసుక, వర్మీ కంపోస్టు సమాన భాగాల్లో తీసుకొని బాగా కలపాలి. ఆ తర్వాత మీరు తీసుకునే కుండీ అడుగు భాగంలో రంధ్రం ఉండేలా చూసుకోవాలి. Money plant మొక్కకి ఎక్కువ నీరు అవసరం లేదు. ఎక్కువ నీళ్లు కనుక పోసినట్లయితే మొక్క ఎండిపోతుంది. అందువలన కుండీకి రంధ్రం ఉన్నట్లయితే నీళ్లు ఎక్కువ నిలవ ఉండవు. Money plant డైరెక్ట్గా సూర్యకాంతిలో ఉండకుండా చూసుకోవాలి. తక్కువ సూర్యకాంతి ఉంటే money plant మొక్క బాగా పెరుగుతుంది. Money plant మొక్కకి ఎక్కువ నీరు పెట్టకూడదు. Money plant మొక్క ఉన్న కుండీలో నీటిని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. ఎక్కువ రోజులు నిల్వ ఉన్నట్లయితే మొక్క పాడైపోతుంది. మొక్కను క్రమం తప్పకుండా కత్తరిస్తూ ఉండాలి. ఎండిపోయిన ఆకులను ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉండాలి. Money plant మొక్కను వేసిన మొదటి రోజుల్లో ఎక్కువగా ఎరువులు వాడకూడదు. కుండీలో నీటిని మార్చినప్పుడల్లా యాస్పిరిన్ టాబ్లెట్ వేస్తే మంచిది. 3 నెలలకు ఒకసారైనా ఈ మొక్కకు ప్రూనింగ్ చేయాలి. అప్పుడు మాత్రమే మనీ మొక్క గుబురుగా ఆరోగ్యంగా పెరుగుతుంది. Money plant మొక్క ఎంత ఏపుగా పెరిగితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అంత స్థిరనివాసం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.